హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీకు అందరికీ ఈ కథ నచ్చిందే అని నేను అనుకుంటున్నాను. ఇంకో చిన్న విషయం అండి, నేను ఏదైనా స్టోరీ కానీ చదవడం కానీ వినడం కానీ చేశానంటే ఒక పాయింట్ కూడా మిస్ అవను. అంత ఇంట్రెస్టింగ్గా లీనమైపోతాను. మొదలు పెట్టానంటే ఆపను, అలా చదివేస్తానన్నమాట. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మీరు స్కిప్ చేశారంటే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు స్టోరీలో నుంచి వెళ్ళిపోతాయి, అవి మీకు అర్థం కావు. అందుకే అన్నమాట. అందుకే స్కిప్ చేయకుండా వినేసి మీ చక్కని కామెంట్స్తో, లైక్స్తో మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్ మాత్రం చాలా చాలా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. నేను డైలీ 3 ఎపిసోడ్స్ ఇవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తున్నాను. మీకు అర్థమవుతుంది కదా, చాలా పెద్ద ఎపిసోడ్సే ప్లాన్ చేస్తున్నాను. మీ ఎంకరేజ్మెంట్ మాత్రం తగ్గితే నేను ఇంత ఉత్సాహంగా మాత్రం చేయలేను. ఇక కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Priyasakhi 33 part. Hello hello, ఇందాకటి నుంచి కొట్టేశావుగా కొట్టేశావుగా అంటున్నావు అని ధరణి భుజం చుట్టూ చెయ్యి వేసి, ఈ బంగారాన్ని ఏరి కోరి మరీ పెళ్లి చేసుకున్నాడు మీ సీనియర్, ఆ విషయం తెలుసుకో ముందు అని ధరణిని వదిలి వెళ్ళొస్తాను అని మరొక్కసారి చెప్పి ఆశ్చర్యంతో చూస్తున్న శ్రేష్ఠతో పాటు బయటికి వచ్చేశాడు. వెళ్తున్న వాళ్ళనే నవ్వుతూ చూసి తన పతి సేవకై గదివైపు పరుగులు పెట్టింది ధరణి. సృజన్, ఏంటి లాక్కొచ్చేశావు అని అడిగింది శ్రేష్ఠ. మనకి బోలెడు పనుంది కదా, షాపింగ్, లంచ్, ఇంకా ఇంకా నీతో మొత్తం నీతోనే ఇవాళ అనగానే వావ్ రియల్లీ చుట్టేసింది సృజన్ని. చిన్నగా నవ్వి ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరు మాల్కి బయలుదేరారు. మరోవైపు రోహన్కి తెలిసి కోపంగా బయలుదేరాడు ప్రసాద్ ఇంటికి. రోహన్ వస్తున్నట్టు వాచ్మెన్ చెప్పడంతో ఆల్రెడీ సృజన్కి అన్న అని తెలిసిన ప్రసాద్కి తన ఇంటికి ఎందుకు రోహన్ వస్తున్నాడో అర్థం కాలేదు. వాళ్ళకి దాదాపు సృజన్ వాళ్ళంతా ఆస్తి ఉంది. ఒకవేళ సృజన్ శ్రేష్ఠల పెళ్లి విషయం గురించి మాట్లాడడానికి వస్తున్నాడేమోనని ప్రసాద్ అనుకున్నాడు. రండి కూర్చోండి అంటూ సోఫా చూపించాడు ప్రసాద్. రోహన్ పక్కన పియ్య నిలబడి ఉంటే సోఫాలో కూర్చున్నాడు కాలు మీద కాలు వేసుకుని. అతనికి సృజన్కి ఎంతో వ్యత్యాసం అనుకోకుండా ఉండలేకపోయాడు ప్రసాద్.
మీరేంటి ఇలా వచ్చారు? రోహన్ వయసుకి కాకపోయినా అతని పొజిషన్కి గౌరవం ఇవ్వాల్సి వచ్చింది ప్రసాద్కి. మాట్లాడాలి మీతో, సీరియస్గా అన్నాడు రోహన్. ఏంటి ఆ విషయం అంటూ అయోమయంగా చూశాడు ప్రసాద్. వెంటనే తన పిఏ వైపు చూడగా, మా సార్కి మీ అమ్మాయి నచ్చింది. మీ అమ్మాయిని రోహన్ సార్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అదే విషయం మీతో చెప్దామని వచ్చారు. మీ అమ్మాయినిచ్చి మా సార్కి పెళ్లి చేయండి అని పిఏ చెప్పగానే అదిరిపడి చూశాడు ప్రసాద్. మా అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి కుదిరిపోయింది. ఎవరితోనో కాదు, మీ తమ్ముడు సృజన్తో అని చెప్పాడు ప్రసాద్. ఆయనకి రోహన్ గురించి సూచాయిగా తెలుసు. పట్టుబడితే ఖచ్చితంగా వదిలిపెట్టడని. అతని కన్ను తన కూతురి మీద పడడం ఒక్కింత భయంగానే ఉంది ప్రసాద్కి. ఏయ్ ఆపు, ఇదంతా తెలియకుండానే ఇక్కడ వరకు వచ్చామా? రోహన్ మాటల్లో విసుగు. అంత అగౌరవంగా మాట్లాడడంతో అనుమానంగా అనిపించింది ప్రసాద్కి. గట్టిగా ఊపిరి తీసుకుని, చూడండి మిస్టర్ రోహన్, నా కూతురికి ఆల్రెడీ పెళ్లి నిశ్చయమైపోయింది. ఇది నేను చూసిన సంబంధం కాదు, తను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్న సంబంధం. కాబట్టి ఇక మీరు దయచేయొచ్చు, నిర్మొహమాటంగా చెప్పాడు ప్రసాద్. ఆ మాటకి రోహన్ పగలబడి నవ్వాడు. ఆ నవ్వు ఏ అనర్థానికి దారితీస్తుందో అర్థం కాలేదు ప్రసాద్కి. రోహన్ నవ్వుతుంటే ఆశ్చర్యంగా చూశాడు ప్రసాద్. వెంటనే నవ్వడం ఆపేసి, చూడండి ప్రసాద్ గారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీ కూతురు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా తనతోనే నా పెళ్ళి జరుగుతుంది. మర్యాదగా చెబుదామనుకున్నాను, మీరు వినలేదు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మరి చూస్తూ ఉండండి అని రోహన్ కోపంగా చెప్పాడు. రోహన్ మొహంలో కదిలాడే భావాలకి ఒక్క క్షణం ప్రసాద్కి భయం వేసింది. పిచ్చా నీకు, తను నీ తమ్ముడికి కాబోయే భార్య, భయం దాచేస్తూనే అన్నాడు ప్రసాద్. వాడిని నా తమ్ముడిగా అనుకోవట్లేదు. ఇంకోసారి తన భార్య అనకండి, నాకు కోపం వస్తే కష్టం. వెళ్ళొస్తాను అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రోహన్.
తల తిరిగిపోతున్నట్లు అనిపించింది ప్రసాద్కి. వెంటనే సృజన్కి కాల్ కలిపాడు. సృజన్ ఫోన్ సైలెంట్లో పడిపోయింది. అతను చూసుకోలేదు. మరోవైపు సృజన్ ముందు ఓ 20 షర్ట్లు పెట్టి ట్రయల్ వేసి రమ్మంది శ్రేష్ఠ. ఇన్నా నా వల్ల కాదు, ఏదో 1-2 చెప్పు కళ్ళు తెలిసాడు సృజన్. ప్లీజ్ ప్లీజ్, నాకు ఇవన్నీ చూడ్డానికి బాగున్నాయి, నువ్వు వేసుకుంటే ఎలా ఉంటాయా అని చూద్దామని అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది శ్రేష్ఠ. ట్రయల్ రూమ్ దగ్గరికి వెళ్ళి అతన్ని లోపలికి తోసింది. దాదాపుగా 4-5 షర్ట్లు మార్చుకుని వచ్చాడు. అప్పటికే విసుగొచ్చేసింది సృజన్కి. కానివ్వు కానివ్వు త్వరగా, ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంటూ చెప్పింది. హడావుడి చేస్తోంది శ్రేష్ఠ. అంతలోనే ఒక అద్భుతమైన చిలిపి ఆలోచన వచ్చింది సృజన్కి. సరే ఇవ్వు అంటూ చేతిని ముందుకు పెట్టగా ఆ షర్టుతో పాటు ఆమెను ట్రయల్ రూంలోకి లాక్కెళ్ళిపోయాడు. ఆమె చేతిలో ఉన్న మిగిలిన షర్ట్లు నేల మీద పడిపోయాయి. లాక్ వేసేశాడు సృజన్. సృజన్, మెంటలా నీకు? నన్నెందుకు లాక్కొచ్చావు? త్వరగా మార్చుకునిరా అని వెళ్ళిపోతున్న ఆమె ముంజేతిని పట్టుకుని అక్కడే కనిపిస్తున్న మిర్రర్కి ఆనించాడు. సృజన్ అంతకంటే పిలవలేకపోయింది అతని కళ్ళలోకి చూస్తూ. అతని నుంచి ఏ మాటలు రాలేదు. అతని చేతిలో ఆమె నడుము చిక్కుకుపోయింది. ఆమె నడుముని చుట్టేశాడు. బెదురు కళ్ళతో అతని వైపు చూసింది. ఆమెకి అంటుకునేలా ముందుకు జరిగి ఒక చెయ్యి ఆమె పక్కన వేసి మరొక చెయ్యి ఆమె మెడవంపులో వేశాడు. అతని కళ్ళలో కనబడుతున్న భావాలకి పెరిగిపోతున్న గుండె వేగాన్ని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక అతని హృదయంలో తలదూర్చేసింది శ్రేష్ఠ. ఆమె చుబుకం పట్టి తల ఎత్తి ఆమె అధరాలు అందుకున్నాడతను. భయం మెల్లిగా పోయి ఏదో వింత హాయి ఆమెను చుట్టేస్తోంది. అతని జుట్టులోకి వేళ్ళు పోనించింది నెమ్మదిగా. ఆమె ఎంత అల్లరి చేసినా దగ్గరికి వస్తేనే ముడుచుకుపోతుంది. ఆ విషయం అర్థమైంది సృజన్కి. తమ భవిష్యత్ కోసం మరికొన్ని మధుర జ్ఞాపకాలను పోగు చేసుకుంటున్నాడు ఆమెతో పాటుగా.
ఊపిరి భారమవుతుండగా అతని భుజం దగ్గర చేతిని బిగించింది. ఆమె స్థితిగతులు అర్థం చేసుకుని మెల్లిగా ఆమె పెదవులు వదిలి ఆమె కళ్ళలోకి చూశాడు. ఏమాత్రం కళ్ళు ఎత్తకుండా దించేసింది. ఆమె మెడవంపులో ముద్దు ఇవ్వగా అతని షర్ట్ గట్టిగా పట్టుకుంది. సృజన్ చాలా అంటే చాలా నెమ్మదిగా పిలిచింది. హం అన్నాడు. కానీ ఆమెను అలాగే దగ్గరగా పొదువుకుంటూ, మనం షాపింగ్ మాల్లో ట్రయల్ రూమ్లో ఉన్నాం, వదులు బాబు, సిగ్గుతో ముడుచుకుపోతోంది శ్రేష్ఠ. మెల్లిగా నవ్వుతూ ఆమెను వదిలి ఆమెతో పాటు బయటికి వచ్చేశాడు. ఇంకా ట్రయల్ వేయమంటావా అని అల్లరిగా అడిగాడు సృజన్. టమోటాలాగా మారిపోయింది శ్రేష్ఠ ముఖం. నవ్వుకుంటూ ఆమెతో పాటు లేడీస్ సెక్షన్ వైపు వెళ్ళాడు. ఈసారి ట్రయల్ లేదు శ్రేష్టకి. గబగబా బట్టలు సెలెక్ట్ చేసుకుంది. ఇంకా కావాలి అంటే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకుంటానని అతనితో పాటు వచ్చేసింది. ఇద్దరూ మధ్యాహ్నం భోజనం ముగించుకొని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు. చివరిగా ఆమె చెంప మీద చిరుముద్దు ఇచ్చి కారు ఆపాడు సృజన్. నవ్వుకుంటూ చెయ్యి ఊపి ఇంట్లోకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. సృజన్ కూడా వస్తాడేమోనని విషయం చెప్పడానికి ఆఫీస్కి కూడా వెళ్లకుండా ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రసాద్. కానీ సృజన్ రాలేదు. శ్రేష్ఠతో మాట్లాడాలి అనుకున్నాడు. ఆమె అలసటగా ఉండడంతో తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి అనుకున్నాడు ప్రసాద్. అక్కడ గగన్ ధరణి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆ రోజంతా గగన్తోనే గడిపేసింది ధరణి. అతడు కూడా ఆఫీస్ వర్క్ గురించి శత్రుకి అప్పగించేశాడు. చాలా చాలా మాట్లాడేసింది. చాలా నచ్చేసింది అతనితో ప్రతీ క్షణం ఆమెకి. అతని కోసం తనే వంట చేసి అతను ఇష్టంగా తింటుంటే మురిసిపోయింది. సోఫాలో కూర్చొని అతను నిశీది వెన్నెల రాత్రిని ఆస్వాదిస్తుంటే అతడి ఒడిలో కూర్చుంది ధరణి. అసలే చలికాలం, వెచ్చటి కౌగిలి మరింత వెచ్చగా అతనిలో ఒదిగిపోయింది. ఆమె ఇంకా చలికి వణుకుతుంటే ఇద్దరి చుట్టూతా బ్లాంకెట్ కప్పాడు అతను.
లోపలికి వెళ్దాము అని అతనంటే ఇంకాసేపు అక్కడే ఉందామని చెప్పింది. చెట్టు చాటు నుంచి తొంగి తొంగి చూస్తున్నాడు చందమామ. అతని ఛాతీకి తలానించి దోబూచులాడుతున్న చందమామను చూస్తోంది ధరణి. ఆమె నడుము వంపులో వెచ్చగా వత్తుకుపోతున్న అతని చేతుల స్పర్శకి తన్మయత్వంతో శరీరాన్ని అతనికి వదిలేసి కళ్ళు మూసుకుంది. ఆమె నాభి మీద అతని మునివేళ్ల గీతలకి ప్లీజ్ అంది మెల్లిగా. ఆమె మెడవంపులో తన ముఖాన్ని చేర్చేశాడు. వెంటనే తల పక్కకి వంచేసి అతని తల మీద తల ఆనించేసింది. ఆమె నాభి దాటి పైకి వెళ్తున్న అతని చేతిని గట్టిగా పట్టేసుకుంది. అతని వైపు తల తిప్పి తల అడ్డంగా ఊపింది. అతని పెదవుల మీద అదో రకమైన నవ్వు అలా వచ్చిపోయింది. కిస్మీ. అతని వాయిస్లో కమాండింగ్కి ఒక్క క్షణం కాదు కాదు ప్రతి క్షణం అతని వశమైపోతోంది ఆమె. అతని కనులకు చెయ్యి అడ్డుపెట్టింది. ఆ చూపుల దాటికి ఆమె బుగ్గలు ఎరుపు వర్ణాన్ని సంతరించుకుంటున్నాయి మరి. ఎంతో ధైర్యం చేసి మెల్లిగా అతని పెదవులకి తన పెదవులు తాకించింది. ఓ గండు తుమ్మెదలా అయిపోయాడు అతను. ఆమె దాచుకున్న మకరందాలు దోచేసుకున్నాడు మరి. పూర్తిగా అతని వైపుకు తిరిగి అతని హృదయంలో ముఖం దాచేసుకుంది ధరణి. అప్రయత్నంగా ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడతను. ఎంతో పరవశంగా ఆమె మది ఉప్పొంగిపోయింది. కాసేపటి తర్వాత మెల్లిగా దూరం జరిగింది. నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? అతడు అడగ్గానే అడ్డంగా తల ఊపుతూ, ఇష్టమన్నారు నేనంటే, ఏదో గుర్తుకొచ్చినట్లు టక్కున చెప్పింది ధరణి. సిఐడి ఆఫీసర్లా ఉన్నాయి ఆమె కళ్ళు. అతను చెప్పింది అబద్ధమని నిరూపించడానికి చూస్తోంది ధరణి. ఆమె పెదవి చివర ఒక చిరుముద్దు ఇచ్చి, నాకు చెప్పాలి అనిపించడం లేదు, నీ మాయలోకి తీసుకెళ్ళిపోతున్నావు అన్నాడు గగన్.
అతని మాటలకు పళ్ళు నూరుకుంటూ, అలాంటప్పుడు నీకు తెలుసా అని ఎందుకు అడిగారు నన్ను? అసలు చెప్పే ఉద్దేశం ఉన్నట్టు అని మూతి ముడుచుకుంది ధరణి. అదిగో ఈ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకు, అతను ఆమె నడుముని గిల్లగా అదిరిపడింది ధరణి. అబ్బా అని అతని నుంచి దూరం జరుగుతుంటే అతను లేవనివ్వలేదు ఆమెని. సరే సరే చెప్తున్నా విను అన్నాడతను. నిజానికి ఆమె తెలుసుకోవాలనుకుంటుంది అని అతను చెప్పడం లేదు. అతను చెప్పాలి అనుకుంటున్నాడు కాబట్టే చెబుతున్నాడు. మీ మామ్ మా డాడీకి సిస్టర్, గగన్ చెప్పాడు. ఆ మాటకి కళ్ళని ఆల్చిప్పలంత చేసుకుంది. నిజమా అంటూ కనురెప్పలు టపటపలాడించింది ధరణి. అవును అన్నట్టుగా పెదవి విరిచి భుజాలు కదిలించాడు. అతనేమీ అబద్ధం చెప్పలేదు అన్నట్టుగా. చెంప మీద వేలు పెట్టుకుంటూ దీర్ఘాలోచనలకు వెళ్ళిపోయింది ధరణి. మా మావయ్య అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉంటారు. అమ్మమ్మకి ఒకే ఒక్క కొడుకు, అమ్మకి ఒకే ఒక్క అన్నయ్య మాత్రమే ఉన్నాడు. అనుమానం పూర్తిగా చెప్పలేక గగన్ వైపు చూసింది ధరణి. అంతేకాకుండా ఆమె బుర్రలో కుప్పలు తెప్పలుగా ఆ అనుమానాలు వచ్చి పడ్డాయి మరి. అమ్మ మామయ్య గారికి చెల్లి అయితే మన గుడిలో వియ్యంకుల్లాగా ఉన్నారు కానీ అన్నా చెల్లెల్లాంటి ఆత్మీయత తను చూడలేదు. ఇంత పెద్ద విషయం తన అమ్మ తన దగ్గర దాచిందా? తన వైపే అమాయకంగా, అయోమయంగా, ఆశ్చర్యంగా ఆలోచిస్తూ చూస్తున్న ధరణి అమాయకమైన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు నేను చెప్పే విషయం నువ్వు నమ్మకపోవచ్చు, కానీ ఇదే నిజం అని అతడు అనగానే కళ్ళు ఇంకాస్త పెద్దవి చేసి చూసింది ధరణి. ఈ ఎక్స్ప్రెషన్స్తోనే చంపేస్తావా? నవ్వుతూ అడిగాడు గగన్. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ బిక్కమొహం వేసుకుని పెదవులు రెండు ముడివేసి చూసింది. ఆమె తలని భుజంకి వాల్చుకున్నాడు. అలా ఆమెకి బాగా నచ్చింది. అతని మెడవంపులో ముఖం పెట్టేసి అతన్ని కరుచుకుపోయింది.
ఇప్పుడు నువ్వు అమ్మా నాన్న అనుకునే వాళ్ళు మీ మమ్మీ డాడీ కాదు అని అతడు చెప్పడం ఆలస్యం, గబుక్కున తల ఎత్తి అతని వైపు చూడాలనుకుంటుంటే ఆమె చెంపల దగ్గర చెయ్యి వేసి అలాగే ఆమెను ఉంచేసుకున్నాడు అతను. ధరణి గుండె వేగం పెరుగుతుండడం అతనికి తెలుస్తూనే ఉంది. మీరు మీరు ఏమంటున్నారు అని అడిగింది. ఎంత దాచాలని ప్రయత్నిస్తున్నా ఆమె గొంతులో కంగారు స్పష్టంగా బయటపడుతోంది. కామ్ డౌన్ అని ఆమె వీపు తట్టాడు గగన్. అస్సలు నమ్మలేకపోతోంది ధరణి. ఇప్పటి వరకు తనని పెంచిన వాళ్ళు తన తల్లిదండ్రులు కారా? ఆ విషయం చాలా కష్టంగా తోస్తోంది తనకి. ఎంతో ప్రేమగా చూసుకునే తల్లి, పైకి కోపం చూపించినా తను సుఖంగా ఉండాలి అనుకునే తండ్రి నిజంగా తన వాళ్ళు కాదా? బాగా కష్టమైపోతోంది ఆ విషయం జీర్ణించుకోవడానికి ధరణికి. ధరణి, ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ పిలిచాడు గగన్. ఆలోచనల్లో ఉన్న ధరణికి గగన్ పిలుపు వినిపించలేదు. ఆమె లోపల ఏమి జరుగుతుందో అతనికి అర్థమైపోయింది. మెల్లిగా అతని నుంచి ఆమెను దూరం జరిపి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడతను. ఆమె పెద్ద పెద్ద కళ్ళ నిండా నీళ్లు నిండుకుని ఉన్నాయి. కన్నీటి తాకిడికి సన్నగా కాటుక చెదిరి కనురెప్పలు దాటింది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? కాస్త గట్టిగా అడిగాడు గగన్. తెలియట్లేదు, ఏడుపు వస్తుంది. మీరు చెప్పేది నిజమా అని మరోసారి అడిగింది ఏడుపు గొంతుతోనే. నేను అబద్ధం చెప్పను అని అన్నాడు గగన్ మెల్లిగా. మరి మరి మా అమ్మా నాన్న ఎవరు అని గొంతు తడారిపోతుంటే కష్టంగా పలికింది ధరణి. మా గ్రానీ వాళ్ళ డాటర్ అన్నాడు గగన్. అర్థం కానట్టు అయోమయంగా చూసింది ధరణి. త్వరలోనే అన్నీ తెలుస్తాయి, వెయిట్ అంటూ సోఫాకి కాస్త దూరంలో ఉన్న టీపాయ్ దగ్గరికి కాస్త వంగి ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. మరో 2 నిమిషాల పాటు వెతికి ఒక ఫోటో చూపించాడు. మీ మమ్మీ అంటూ ఆ ఫోటో ధరణి ముందు పెట్టాడు. వణుకుతున్న చేతులతో ఫోన్ అందుకుంది ధరణి.
ఎంతో హుందాగా, ఎంతో అందంగా, సన్నగా, నాజూగ్గా, నుదుటిన చిన్న బొట్టుతో బహుశా 20 ఏళ్ల వయసప్పుడు తీయించుకున్న ఫోటోలాగా అనిపించింది ధరణికి. అప్రయత్నంగా చేత్తో ఆ ఫోటోని తడిమింది ధరణి. ఈమె తన తల్లా మనసులోనే అనుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. ట్విస్ట్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. Good night.